నవంబర్ 13వ తేదీ, 2025వ సంవత్సరం, గురువారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని 14 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా ఇన్ఫర్మేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే 1,10,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,10,000 boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే స్పీడ్గానే వేలంపాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 300 వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు 300 నుంచి ప్రారంభమై 350, 400 వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు 400 నుంచి ప్రారంభమై 450, 500, 550 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే అనంతపురం మార్కెట్లో 600 టాప్ రేట్ పడింది. ₹600 Anantapuram top rate. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.